అన్న నందమూరి తారక రామారావు గారు మహిళా పక్షపాతి, స్త్రీ పక్షపాతి. ఆయన సినిమాల్లో నటించేటప్పుడు కూడా అనేక సినిమాలు, తాతమ్మ కల, రక్త సంబంధం, కోడలు దిద్దిన కాపురం, తల్లా పెళ్ళామా, ఇట్లా ఎన్నో మహిళా ఉదాత్తమైన చిత్రాలు తీసి తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా మహిళా సంక్షేమానికి, మహిళా అభివృద్ధికి పెద్దపీట వేశారు. దేశంలోనే ఎక్కడ లేని విధంగా తొలిసారిగా మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. అలానే మహిళలకి ఒక ప్రత్యేక యూనివర్సిటీని తీసుకొచ్చారు. అన్న ఎన్టీఆర్ గారి అడుగుజాడలోనే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళా అభ్యున్నతి కోసం, మహిళా సంక్షేమానికి ఎన్నో చర్యలు చేపట్టారు. భారతదేశంలోనే తొలిసారిగా ఒక డ్వాక్రా సంఘాన్ని స్థాపించి ఒక కోటి మంది డ్వాక్రా మహిళలతోటి ఒక ఒక సైన్యాన్ని తయారు చేసి మహిళల వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఈ డ్వాక్రా వ్యవస్థను తీసుకొచ్చారు. అలానే ఆదరణ పథకం, దీపం పథకం, ఇలా ఎన్నో పథకాలతోటి మహిళా సంక్షేమానికి ఎన్నో చర్యలు చేపట్టారు. ప్రతి ఇంటి నుంచి కూడా ఒక మహిళా ఇంజనీర్ రావాలి, ఒక మహిళా IT professional రావాలని నారా చంద్రబాబు నాయుడు గారు తలంచారు. అలానే వారు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా నవీ ఇప్పుడు మళ్ళా ఈ టర్మ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నప్పటికీ, రాష్ట్ర ఖజానాపై విపరీతమైన భారం పడుతున్నప్పటికీ కూడా నాడబిడ్డలకి అండగా ఉండాలి, వాళ్ళకి అండగా నా వంతు చేయూతను అందించాలని ఎన్నో పథకాలు మీకోసం తీసుకొస్తున్నారు. మొన్నే చూసాం, తల్లికి వందనం పేరుతోటి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఎక్కడైనా ఒకళ్ళకి ఇస్తారు, కానీ ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే అందరికి కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న డబ్బులు ఇవ్వడం చూసాం తల్లికి వందనం పేరుతోటి. అలానే ఇప్పుడు ఉచిత ఆర్టీసీ ప్రయాణం తీసుకొచ్చారు. దీనివల్ల మహిళలందరికీ వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళటానికైనా, చదువుకోవడానికి వెళ్ళటానికైనా, ఆసుపత్రికైనా, ఎక్కడికైనా వెళ్ళటానికి ఒక కోట్లాది మంది మహిళలకి ఒక బ్రహ్మాండంగా ఇది ఎంతో ఉపయోగం అవుతూ ఉంది. కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాపై భారం పడుతున్నప్పటికి కూడా నా ఆడబిడ్డలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సమిష్టి నాయకత్వంలో రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకెళ్తా ఉంది. ఈరోజే పుట్టినరోజు జరుపుకుంటున్న ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలానే మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, మాజీ మంత్రి నందమూరి హరికృష్ణ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం సంవత్సరంలోపే ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజా సంక్షేమ పరమావధిగా పనిచేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ నరసరావుపేట పరిశీలకుడిగా నేను కూడా గత కొన్ని సంవత్సరాలుగా అరవింద్ బాబు గారితో ఇక్కడ అన్ని ప్రాంతాల్లో చురుగ్గా తిరిగా కాబట్టి మా డాక్టర్ గారికి కూడా ఇక్కడ డాక్టర్ గారి పట్ల కూడా ఇక్కడ ఉన్న మహిళలందరిలో కూడా చాలా అభిమానం ఉంది. ఆయన కూడా మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నయ్యగా మీరందరూ ఎంతో ఆదరించారు. అది ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇంత వేలాది మంది రావటం మరోసారి కనపడుతోంది. మరోసారి మీ అందరికీ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.